రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొంతమంది విపరీతంగా రెచ్చిపోవడం జరుగుతుంది. సో వాళ్ళు ఎందుకు రెచ్చిపోతున్నారు? వాళ్ళు రెచ్చిపోయే ముందు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేశారు అని కానీ మనం తెలుసుకుంటే చాలామంది ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని నోటికి వచ్చినట్టు అవతల ఉన్న పెద్ద వ్యక్తులు స్థాయి మర్చిపోయి మాట్లాడడం జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్, జబర్దస్త్ కిరాక్ ఆర్పి ఎలాంటి వాడు, ఏ స్థాయి వాడు మనందరూ తెలుసు. ఈరోజు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. సరే, జగన్ గారిని అంటే అన్నాడు, వాళ్ళ మిస్సెస్ని కూడా వైఎస్ భారతమ్మని గారు కూడా ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. కిరాక్ ఆర్పి, నువ్వు ఒకప్పుడు జబర్దస్త్ ప్రోగ్రాలు చేసుకుంటూ రోజా గారిని మా అమ్మ అమ్మ అని ఆమె చెప్పుకొని తిరిగి కొన్ని ప్రమోషన్ పొంది ఈరోజు ఇదే జబర్దస్త్లో ఉన్న కిరాక్ ఆర్పి గారు రోజా గారిని కూడా వల్గర్ లాంగ్వేజ్తో ఇష్టానుసారంగా తిట్టడం జరుగుతుంది. మరి కిరాక్ ఆర్పి, నువ్వు ఎన్ని జరగకముందు నీ స్థాయి ఏంటి నీకు తెలుసుగా. ఏదో చేపల పులుసును రకరకాలు పెట్టుకొని ఈ మధ్య ఫేమస్ అయ్యావు. అంతకుముందు నువ్వు ఫేమస్ అవ్వడానికి కారణం ఏంది? జబర్దస్త్. ఓకే, ఈ జబర్దస్త్ ద్వారా నువ్వు ఏపీలో ఉన్న ప్రజలందరూ తెలుసుకో, లేకపోతే నీ మొహం తెలియదు. కానీ నువ్వు ఈరోజు నీ స్థాయి మర్చిపోయి సాక్షాత్తు జగన్ గారితో పెట్టుకుంటున్నావు. జగన్ గారిని జగ్గారెడ్డి, జగ్గుబాయ్ అని నువ్వు విమర్శిస్తున్నావు. అది చాలా తప్పు. నువ్వు మాట్లాడేటప్పుడు నీ నోటిని ఒకసారి అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఎల్లకాలం కూటమి ప్రభుత్వ అధికారులు ఉండదు కదా, నీకు ఎల్లకాలం ఇదే కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేయదు కదా, అది కూడా తెలుసుకో ఒకసారి. జబర్దస్త్ నువ్వు చేసేటప్పుడు రోజా గారు కాలు ముక్కింది మర్చిపోయావా? నాగబాబు గారు కాలు పట్టుకుంది మర్చిపోయావా? నాగబాబు గారిని మా తండ్రి మా తండ్రి నాన్న నాన్న అని చెప్పుకుని మీరందరూ తిరిగిన రోజులు ఉన్నాయి. సరే, ఎన్నికలు వచ్చినాయి, మీరు నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకున్నారు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఓకే బాగానే ఉంది. కానీ ఇప్పుడు కూడా మీరు ఆ పార్టీలో ఉన్న వాళ్ళని ఎందుకు విమర్శిస్తున్నారు? ఒకసారి ఆలోచించుకో జబర్దస్త్ కిరాక్ ఆర్పి గారు. స్థాయిని మర్చిపోయి మాట్లాడితే ఏ స్థాయి నుంచి అయితే నువ్వు వచ్చావో మళ్ళీ ఆ స్థాయికి పడిపోతావు. అది పెద్ద గొప్పతనం అనుకుంటున్నావు నువ్వేదో మాట్లాడడం. మేము కూడా మాట్లాడతాం, మేమే పెద్ద వీరులు సూరులు, మేము తోపులేం కాదు. మేము మాట్లాడేటప్పుడు కూడా మా నోటిని అదుపులో పెట్టుకుని ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదు అని చెప్పి మేము కూడా క్రమశిక్షణగా మాట్లాడతాం. కానీ నువ్వు మాట్లాడితే మట్టుకి చాలా ఇబ్బందికరంగా ఉంది. నువ్వు ఒకసారి తెలుసుకొని ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. లేదంటే మటుకి జగన్ గారు 29లో అధికారంలోకి వస్తే సినిమా ఇండస్ట్రీలో నువ్వు కనిపించవు ఇంకా, అది కూడా గుర్తుపెట్టుకో. అది ఎవడో నువ్వు చెప్తాను కానీ నువ్వు నన్ను అడగచ్చు, అది నేను చెప్పడం కాదు. సినిమా ఇండస్ట్రీ పెద్ద పెద్ద నిర్మాతలే నిన్ను తరిమి కొడతారు, అర్థమైందా? పెద్ద పెద్ద నిర్మాతలే నిన్ను ఇండస్ట్రీలో కాని రాకుండా కొడతారు. ఓహో, నువ్వేదో అనుకుంటున్నావేమో. అదే పెద్దలు జబర్దస్త్ ఏ కామెడీ ప్రోగ్రాంలో కూడా నిన్ను లేకుండా చేస్తారు, అది గుర్తుపెట్టుకో. ఒక జగన్ గారు ఒక ఫోన్ కొట్టినా సరే ఇప్పటికిప్పుడైనా సరే నిన్ను ఇండస్ట్రీ నుంచి తరిమేయడానికి నిమిషం పట్టదు. నువ్వేదో అనుకుంటున్నావు జగన్ గారితో ఏదన్నా సరిపోద్దులే, ఎవడు అడగడులే, చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నావు. నువ్వేదో కలలు కంటున్నావు కానీ ఆ కలలు నీ వరకే ఉంటాయి కానీ అవి నిజం కావు. ఆ కల కానీ నిజమైంది అనుకో, ఆ రోజే నీకు పతనం మొదలైద్ది. అది మట్టి దృష్టి పెట్టుకో. నేను రోజు చూస్తాను కిరాక్ ఆర్పి గారి గురించి మాట్లాడకూడదులే, ఎన్నో కష్టాలు పడి ఈయన ఒక స్థాయిలో ఉన్నాడు, అలాంటి వ్యక్తిని మనం విమర్శించకూడదు అనుకున్నా. కానీ ఏదైనా తప్పు జరిగింది కూడా ఆ తప్పు కూటమి ప్రభుత్వం చేస్తున్న నిజం అని చెప్పి బల్ల గుద్దినట్టు చెబుతాడు. ఎలా నిజం ఇది? తెనాలిలో నడు రోడ్డు మీద కూర్చోబెట్టి కొట్టారు, అది కూడా అది కరెక్టేనంట. దాచేపల్లిలో ఒక హరికృష్ణ గారిని థర్డ్ డిగ్రీ ఉపయోగించి కాళ్ళు ఎరగొట్టారు, ఇష్టానుసారంగా లాఠీ దెబ్బలు కొట్టారు, అది కూడా కరెక్టేనంట. ఇంకెందుకు మన కొండేపులో జరిగింది జాలపాలెంలో మహిళల మీద ఎస్ఐ రెండు భుజాల మీద చేతులేసి నెట్టేశాడు, అది కూడా నిజమే. ఇంకేదిరా మీరు చెప్పేది నిజాలు? ఒకటన్నా మీ నోటి ద్వారా అది జరుగుతుంది జరిగినట్టు వివరించి చెప్పండి ఏపీ ప్రజలకి. ఏమో చూసే వాళ్ళకన్నా కూడా మైండ్ సిగ్గుపోతున్నారా? మీరు ఏదన్నా ఒకటి చెప్తారా, నిజం చెప్తారని చెప్పి ఆశగా ఎదురు చూడటం, మీరు నోరు తెరిస్తే మీ నోటి నుంచి అబద్ధాలు రావడం. ఒక్కటన్నా స్పష్టంగా అరే ఇలా చేశారు మన వాళ్ళు, అది తప్పురా, అలా చేయొద్దు అని మీలో ఒక్కడన్నా దాన్ని సమర్థిస్తున్నాడా? ఏ ఒక్కడు కూడా దాన్ని సమర్థించట్లా, దాన్ని కప్పిపెట్టుకుంటూ వెనకేసుకుంటూ వస్తున్నారు వీళ్ళు. ఎన్ని రోజులు వస్తారట, ఎన్ని సంవత్సరాలు వస్తారు? ఏమో మాకైనా మీరు చెప్పి వినటానికి సిగ్గుగా ఉందిరా. ఛే సరే, కిరాక్ ఆర్పి గారు నాకంటే వయసులో పెద్దవారు, నేనేమన్నా తప్పుగా మాట్లాడితే కిరాక్ ఆర్పి గారికి మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. అన్న, నువ్వు మాట్లాడేటప్పుడు ఒకసారి ఇంకా చెప్పను నేను, జాగ్రత్తగా మాట్లాడు. జాగ్రత్త అంటే నేనే నిన్ను బెదిరించినట్టు కాదు, వైఎస్ జగన్ గారి గురించైనా లేదు కూటమి నేతల గురించైనా ఏదైనా సరే నువ్వు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందన్న. లేదంటే ఇదే సోషల్ మీడియా వేదికగా నిన్ను విమర్శించడం జరుగుద్ది. Thank you.